హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. సామాన్యుడి స్వరం మన S Star Media. నేను మీ మధుగాని రాణి. మరి ఇవాళ వీడియోలో 2024 బడ్జెట్ లోని ముఖ్యాంశాలు ఏంటో తెలుసుకుందాం. ఏ రంగానికి ఎంత కేటాయింపు? గ్రామీణాభివృద్ధికి 2.66 లక్షల కోట్లు. కేంద్ర బడ్జెట్ ను Nirmala Sitharaman ప్రవేశపెట్టారు. రూపాయలు 32.07 లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. మౌలిక సదుపాయాల కల్పనకు బడ్జెట్ లో పెద్దపీట. 11.11 లక్షల కోట్లు కేటాయించిన కేంద్రం. మహిళాభివృద్ధికి 3 లక్షల కోట్లు, గ్రామీణాభివృద్ధికి 2.66 లక్షల కోట్లు, అర్బన్ హౌసింగ్ కోసం 2.2 లక్షల కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు రూపాయలు 1.52 లక్షల కోట్లు. స్టాంప్ డ్యూటీ పెంచుకునేందుకు రాష్ట్రాలకు అనుమతి. మహిళల ఆస్తుల రిజిస్ట్రేషన్ల పైన స్టాంప్ డ్యూటీ తగ్గింపు. ముద్రా లోన్ పరిమితి రూపాయలు 20 లక్షలకు పెంపు. యువత కోసం 5 పథకాలతో పిఎం ప్యాకేజీ. విద్య నైపుణ్యాభివృద్ధికి రూపాయలు 1,48,000 కోట్లు. కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉచిత విద్యుత్. 5 వరద బాధిత రాష్ట్రాలకు ప్రత్యేక నిధులు. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు. త్వరలో 100 కోట్ల రుణాలు ఇచ్చే కొత్త పథకం. తనఖాలు, గ్యారంటీలు లేకుండా యంత్ర పరికరాల కొనుగోళ్లకు టర్మ్ రుణాలు. 100 నగరాలలో ప్లగ్ అండ్ ప్లే తరహా పారిశ్రామిక పార్కులు. దేశంలో చిన్న ఎయిర్పోర్టుల నిర్మాణానికి ప్రోత్సాహం. వారణాసి తరహాలో గయాలో టెంపుల్ కారిడార్. భారీగా పెరిగిన పన్ను శాతం. ప్లాస్టిక్ ఉత్పత్తులపైన భారీగా పెరిగిన పన్ను శాతం. ప్లాస్టిక్ ఉత్పత్తులపై 25% వరకు పెరిగిన పన్ను. స్టాక్ మార్కెట్లకు బడ్జెట్ షాక్. కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు. 1200 పాయింట్లకు పైగా నష్టపోయిన సెన్సెక్స్. నిఫ్టీ 360 పాయింట్లకు డౌన్. స్టాండర్డ్స్ డిడక్షన్ వారికి మాత్రమే ఆదాయపు పన్ను పైన ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. స్టాండర్డ్ డిడక్షన్ లో రూపాయలు 50,000 నుంచి రూపాయలు 75,000కు పెంచగా కొత్త పన్ను విధానంలో ఉన్నవారు మాత్రమే దీని వల్ల ప్రయోజనం పొందుతారు. కొత్త పన్ను విధానంలో వచ్చిన మార్పులు: 0 నుంచి రూపాయలు 3 లక్షల వరకు పన్ను 0, రూపాయలు 3 నుంచి 7 లక్షల వరకు 5% పన్ను, రూపాయలు 7 నుంచి 10 లక్షల వరకు 10% వరకు పన్ను, రూపాయలు 10 నుంచి 12 లక్షల వరకు 15% పన్ను, రూపాయలు 12 నుంచి 15 లక్షల వరకు 20% వరకు పన్ను, 15 లక్షల పైన 30% వరకు పన్ను. కొత్త విధానంలో రూపాయలు 17,500 పన్ను ఆదా. స్టాండర్డ్ డిడక్షన్ లో రూపాయలు 50,000 నుంచి రూపాయలు 75,000కు పెంపు. కేంద్ర బడ్జెట్ పరిమాణంలో రూపాయలు 48.21 లక్షల కోట్లు. మొత్తం ఆదాయం రూపాయలు 32.07 లక్షల కోట్లు. పన్ను ఆదాయం రూపాయలు 28.83 లక్షల కోట్లు. ద్రవ్యలోటు 4.9%గా ఉండొచ్చని అంచనా. అప్పులు పన్నేతర ఆదాయాలు 16 లక్షల కోట్లని అంచనా. నూతన పింఛన్ విధానంలో త్వరలో మార్పులు. సంప్రదింపుల కమిటీ సిఫారసుల ఆధారంగా త్వరలో నిర్ణయం. వేతన జీవులకు ఊరట. స్టాండర్డ్ డిడక్షన్ లో రూపాయలు 50,000 నుంచి రూపాయలు 75,000 వరకు పెంపు. క్యాపిటల్ గెయిన్స్ విధానంలో సరళీకరణ. లాంగ్ టర్మ్ గెయిన్స్ పైన 12.5% వరకు పన్ను. క్యాపిటల్ కనిష్ట పరిమితి రూపాయలు 1.25 లక్షలు. స్టార్టప్లకు ప్రోత్సాహకరం. ఏజెంట్ ట్యాక్స్లు రద్దు. బడ్జెట్ లో ఊరట. తగ్గనున్న బంగారం వెండి ధరలు. సెల్ ఫోన్ల పైన 15% వరకు కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు. లెదర్ ఉత్పత్తుల పైన పన్ను శాతం తగ్గింపు. 3 క్యాన్సర్ మందులపై GST తొలగింపు. ఎక్స్రే మిషన్లపై GST తగ్గింపు. 25 రకాల కీలక ఖనిజాలపైన కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు. సోలార్ ఉత్పత్తులపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు. రూపాయలు 32.07 లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. ప్రత్యక్ష విదేశీ పెట్టుబడుల విధానంలో సరళీకరణ. ఇతర దేశాలలో భారత్ పెట్టుబడుల విధానంలో సరళీకరణ. వాణిజ్య అనుకూల విధానాలకు జన్ విశ్వాస్ బిల్లుతో మరిన్ని సంస్కరణలు. భవిష్యత్ తరాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు. యుఎల్ పిన్ ద్వారా ప్రతి భూకమతానికి ప్రత్యేక గుర్తింపు. సంఖ్య కేటాయింపు. ప్రతి భూకమతానికి యుఎల్ పిన్ నెంబర్ కేటాయింపు. ప్రతి భూకమతానికి భూ ఆధార్ ద్వారా గుర్తింపులు. ఉన్నత విద్య కోసం రూపాయలు 10 లక్షల వరకు రుణాలు. దేశీయ విద్యా సంస్థల్లో ఉన్నత విద్య కోసం రూపాయలు 10 లక్షల వరకు రుణాలు. ఇక రూపాయలు 32.07 లక్షల కోట్లతోని కేంద్ర బడ్జెట్. వైద్య విద్య నైపుణ్యాభివృద్ధికి రూపాయలు 1,48,000 కోట్లు. వ్యవసాయం అనుబంధ రంగాలకు రూపాయలు 1.52 లక్షల కోట్లు. ఉద్యోగాలు నైపుణ్యాలు 5 పథకాల కోసం PM package. విద్య ఉద్యోగాలు నైపుణ్యాల కోసం రూపాయలు 2 లక్షల కోట్లు. ఇందులో ఈ ఏడాదిలో రూపాయలు 1.48 లక్షల కోట్లు ఉన్నత విద్యార్థులకు మాత్రం రూపాయలు 10 లక్షలు. ఆఫ్షోర్ మైనింగ్ కు నూతన విధానం. మినరల్ మిషన్ల ద్వారా జాతీయంగా అంతర్జాతీయంగా కీలక ఖనిజాల గుర్తింపు. ఎగుమతులకు ప్రణాళిక. సాగర గర్భంలో ఖనిజ నిక్షేపాల అన్వేషణ. తవ్వకాల కోసం ప్రత్యేక ప్రణాళిక. ఇక బీహార్కు బడ్జెట్లో నిధుల వరద. బీహార్లో రూపాయలు 21,400 కోట్లతో 2,400 మెగావాట్ల పవర్ ప్లాంట్, ఎయిర్పోర్టులు, మెడికల్ కాలేజీలు, స్పోర్ట్స్ సదుపాయాలు. బీహార్కు నిధుల కల్పనకు బ్యాంకుల ద్వారా రుణాలు. తయారీ రంగానికి కేటాయింపులు. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు. త్వరలో రూపాయలు 100 కోట్ల రుణాలు ఇచ్చే కొత్త పథకం.
తనఖాలు, గ్యారంటీలు లేకుండా యంత్ర పరికరాల కొనుగోలుకు టర్మ్ రుణాలు. బడ్జెట్ థీమ్ 9 అంశాలు. వ్యవసాయంలో ఉత్పాదకత పెంచడం, ఉద్యోగం నైపుణ్యాలు పెంచడం, మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయం, తయారీ రంగం, సేవలు, ఇక పట్టణాల అభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక వసతుల అభివృద్ధి, ఆవిష్కరణలు, పరిశోధనాభివృద్ధులు, కొత్త తరం సంస్కరణలు, చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధికి ఆర్థిక సాయం, MSME క్లస్టర్లు, నూతన సిడ్బి బ్యాంకు బ్రాంచులకు ఏర్పాట్లు, ఎగుమతుల సేవలకు ప్రత్యేక ప్లాట్ఫామ్ ఏర్పాటు, 500 పెద్ద కంపెనీల్లో కోటి మంది యువతకు ఉద్యోగాల కల్పన, 100 నగరాల్లో ప్లగ్ అండ్ ప్లే తరహాలో పారిశ్రామిక పార్కులు, 12 విస్తృత స్థాయి పారిశ్రామిక అభివృద్ధి కేంద్రాలు కూడా ఏర్పాటు, పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేసే కార్మికుల కోసం అద్దె గృహాల నిర్మాణం, కార్మికుల నివాసం కోసం పారిశ్రామిక కేంద్రాల్లో డార్మిటరీ తరహా ఇళ్ల నిర్మాణం, పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం, రాజధాని అమరావతి అభివృద్ధికి రూపాయలు 15,000 కోట్లు ప్రత్యేక సాయం, అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు, ఏపీ విభజన చట్టాన్ని అనుగుణంగా పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం, పోలవరానికి కావలసిన నిధుల కేటాయింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతులకు జీవనాడి పోలవరం. భారత ఆహార భద్రతకు పోలవరం ఎంతో కీలకమైంది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం పారిశ్రామికాభివృద్ధికి ప్రత్యేక సహకారం. విశాఖ, చెన్నై పారిశ్రామిక కారిడార్లోని నోడ్లకు ప్రత్యేక సాయం. హైదరాబాద్, బెంగళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి ప్రత్యేక నిధులు. కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్లు, హైవేల అభివృద్ధికి నిధులు. అమరావతి నిర్మాణానికి ప్రత్యేక ఆర్థిక సాయం. కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక ప్రాధాన్యం. అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రత్యేక ఆర్థిక సాయంగా రూపాయలు 15,000 కోట్లు కేటాయించిన కేంద్రం. వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి ఈ నిధుల కల్పన. పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని నిర్ణయం. ఆర్థిక అభివృద్ధి కోసం అదనపు కేటాయింపులు. ఇక చదువుకునే విద్యార్థులకు 3% వరకు వడ్డీ రాయితీలు. వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల మందికి నైపుణ్యాభివృద్ధి సంస్థల అభివృద్ధి, నైపుణ్యాభివృద్ధి కేంద్రాలకు అవసరమైన రుణ సదుపాయం కల్పిస్తాం. భారతీయ విద్యా సంస్థల్లో చదువుకునే విద్యార్థులకు 3% వరకు వడ్డీ రాయితీ. స్వయం ఉపాధి పొందుతున్న చేతి వృత్తి మహిళలకు రుణ సాయం పెంపు.
వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల మందికి నైపుణ్యాభివృద్ధి సంస్థల అభివృద్ధి, నైపుణ్యాభివృద్ధి కేంద్రాలకు అవసరమైన రుణ సదుపాయం కల్పిస్తాం. భారతీయ విద్యా సంస్థల్లో చదువుకునే విద్యార్థులకు 3% వడ్డీ రాయితీ, స్వయం ఉపాధి పొందుతున్న చేతి వృత్తి మహిళలకు రుణ సాయం పెంపు, రూపాయలు 26,000 కోట్లతో బీహార్లో నూతన హైవేలు, వంతెనలు నిర్మాణం. ఏపీకి వరాల జల్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక ఆర్థిక సహాయం, వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి నిధుల కల్పన, రూపాయలు 15,000 కోట్లతో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక సాయం, అమరావతి, పోలవరం ప్రాజెక్టుకు నిధులు. ఏపీకి ఇది గుడ్ న్యూస్. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక సదుపాయాలు, నిధులు కేటాయించనున్నట్లుగా ఆర్థిక మంత్రి Nirmala Sitharaman తెలిపారు. బీహార్, జార్ఖండ్ తో పాటు ఏపీకి కూడా ప్రత్యేక సదుపాయాలు కల్పించనున్నట్లు తెలిపారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన పొడిగింపు. ఆర్థిక మంత్రి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ యోజనను 5 సంవత్సరాలకు పొడిగించినట్లు ఆర్థిక మంత్రి తెలిపారు. వ్యవసాయం అనుబంధ రంగాలకు రూపాయలు 1.52 లక్షల కోట్లు, వైద్య నైపుణ్యాభివృద్ధికి రూపాయలు 1,48,000 కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు రూపాయలు 1.52 లక్షల కోట్లు. మధ్యంతర బడ్జెట్ లో ప్రవేశపెట్టిన పథకాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఉద్యోగం, స్కిల్లింగ్, ఎంఎస్ఎంఈపై పూర్తి స్థాయి దృష్టి ఈ బడ్జెట్ లో ఉంటుంది. వచ్చే 5 ఏళ్లలో 4 కోట్ల మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యం. బడ్జెట్ లో 9 రంగాలకు ప్రాధాన్యం. వ్యవసాయ పరిశోధన రంగానికి ప్రాధాన్యత. కొత్తగా 109 వంగడాలను ప్రవేశపెట్టాం. వచ్చే ఏడాదిలోపు ప్రకృతి వ్యవసాయంలోకి కోటి మంది రైతులు. నూనె గింజలు, పప్పు ధాన్యాలు ఉత్పత్తి పెంపునకు కృషి. కూరగాయల ఉత్పత్తి కోసం భారీ స్థాయి క్లస్టర్ల అభివృద్ధి. వ్యవసాయ రంగంలో స్టార్టప్స్ కు ప్రోత్సాహం. వ్యవసాయ రంగానికి డిజిటల్ టెక్నాలజీ అనుసంధానం. వికసిత్ భారత్ దిశగా బడ్జెట్ ప్రణాళికలు. పేదరికం, యువత, మహిళ, అన్నదాతలకు బడ్జెట్లో ప్రాధాన్యత కల్పించాం. వ్యవసాయం, ఉద్యోగం, నైపుణ్యం, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, మౌలిక సదుపాయాలకు అగ్రతాంబూలం, ఆహారం, ఇంధనేతర ద్రవ్యోల్బణం 3.1%కి పరిమితమైంది. దేశవ్యాప్తంగా అన్ని పంటలకు మద్దతు ధరలకు గణనీయంగా పెంచాం. కనీసం 50% మిగులు ఉండేలా మద్దతు ధరలు సవరించాం. వైద్య నైపుణ్యాభివృద్ధి కోసం 1,48,000 కోట్లు ఖర్చు చేస్తాం. Nirmala Sitharaman. ద్రవ్యోల్బణం స్థిరంగా తగ్గుతూ 4%కి చేరనుంది. బడ్జెట్ ప్రవేశపెడుతున్న Nirmala Sitharaman. ద్రవ్యోల్బణం స్థిరంగా తగ్గుతూ 4%కే చేరనుంది. 4 అంశాలపై మధ్యంతర బడ్జెట్ లో దృష్టి పెట్టాం. ప్రధానమంత్రి అన్నా యోజన పథకాన్ని 5 ఏళ్లు పొడిగించాం. ఉద్యోగం, స్కిల్, ఎంఎస్ఎంఈపై పూర్తి స్థాయి దృష్టి. వచ్చే 5 ఏళ్లలో 4 కోట్ల మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యం. బడ్జెట్ లో 9 రంగాలకు ప్రాధాన్యం అంటూ Nirmala Sitharaman. ఏడోసారి బడ్జెట్ ను ప్రవేశపెడుతున్న Nirmala Sitharaman. పార్లమెంట్ ఉభయ సభలు ప్రారంభమయ్యాయి. లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman కేంద్ర బడ్జెట్ ను ప్రవేశపెడుతున్నారు. 2014 నుంచి మోదీ సర్కారుకు ఇది 13వ బడ్జెట్ కాగా ఆర్థిక మంత్రిగా Nirmala Sitharaman కు ఏడోసారి బడ్జెట్ ను ప్రవేశపెడుతున్నారు. 2047 కల్లా వికసిత్ భారత్ అనే లక్ష్యానికి తగ్గినట్లుగా బడ్జెట్ ను రూపకల్పన చేశారు. ఇక చూసుకున్నట్టయితే మన తెలంగాణ కింద వచ్చింది మాత్రం పెద్ద గుండు సున్నా బడ్జెట్ అని మాత్రం మనం అందరం చెప్పుకోవచ్చు. ఈ బడ్జెట్ విన్న తర్వాత వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి పంపించడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share and subscribe S Star Media.